INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంటలోని 6వ వార్డులో గల సర్వే నెంబర్ 688 జిమ్ పక్కన గల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మాణాన్ని చేపడుతున్న 6వ వార్డు కౌన్సిలర్ శ్రీపతి నరేష్ ను విచారణ చేసి నిర్మాణాన్ని వెంటనే ఆపాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ కు మాజీ వార్డు మెంబర్ తూడి రవిచందర్ రెడ్డి బస్తీవాసులతో కలిసి వినతి పత్రం వారం రోజుల క్రితం అందించారు. ఈ క్రమంలో జనవరి 11, 2024 గురువారం రోజున జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తానని తూడి రవిచందర్ రెడ్డి విలేకరుల సమావేశంలో తెలిపారు. అయినప్పటికీ కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని కాపాడకుండా, నిర్మాణాన్ని ఆపకుండా స్థానిక అధికారులు నిర్లక్ష్యంతో వ్యవహరించడంతో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో నేడు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుకున్న తూడి రవిచందర్ రెడ్డి. వీరికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, పట్టణ జనరల్ సెక్రటరీ పల్లపు రవి, పట్టణ వైస్ ప్రెసిడెంట్ ఇటిక్యాల స్వరూప, పట్టణ కార్యదర్శి మోడెం రాజు, బూత్ అధ్యక్షులు ప్రవీణ్, జగన్, మహేందర్, బురుగుపల్లి రాము, గండికోట సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత పూజ్య బాపూజీ కళ్ళగన్న రామరాజ్య స్థాపనగా ఏర్పడ్డ పంచాయతీరాజ్ వ్యవస్థను 6వ వార్డు కౌన్సిలర్ శ్రీపతి నరేష్ అపహాస్యం చేస్తూ అక్రమ కట్టడాన్ని కట్టాడు. ఈ యొక్క సదర్ కౌన్సిలర్ నిన్న కాక మొన్న 20 రోజుల క్రితం దుర్గామాత సన్నిధిలో ఎమ్మెల్యే గారితో నచ్చి హౌసింగ్ బోర్డులో అక్రమాలు లేకుండా చేస్తా, వరద కాలువ కృషి చేస్తా అని అమ్మవారి ముందు పసుపు కుంకుమతో ప్రమాణం చేసిన ఈ శ్రీపతి నరేష్ 3 నాళ్ళు కాకముందే, 30 రోజులు కాకముందే ఆ యొక్క హౌసింగ్ బోర్డు జిమ్ సమీపంలో అక్రమ కట్టడాన్ని కట్టిండు. ఇటు కౌన్సిలర్పై వెంటనే చర్య తీసుకోవాలని నేను జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం అనేది, మండల తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం అనేది, మరియు మున్సిపల్ కమిషనర్ మొత్తం నిద్రపోతుండు. కమిషనర్ అనేవాడు ఈ ఏ పార్టీ కూడా చర్య తీసుకుపోవడంతో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ కమ్ అప్లేట్ అధికారి హన్మకొండ ఆర్డీ గారిని కూడా కలవడమైంది. ఇన్ని సమస్యల తర్వాత అది ఏం నిలమట్టం చేయకపోవడంతో నేను ఈరోజు పత్రికా విలేకరులకు ఇచ్చిన మాట ప్రకారం గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష భారతీయ జనతా పార్టీ పట్టణ వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నా. ఈ వెంటనే ఇట్టి ల్యాండ్ను కూల్చివేసి ఆ ప్రదేశంలో మున్సిపాలిటీ ల్యాండ్గా కేటాయించాలని ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగ. ధర్మము కొరకు పోరాడుతున్నాం. ఇక్కడ ఏం ఎదురైనా ఆ యొక్క కట్టడాలు కూల్చివేయని ఎడల దేనికైనా మేము పోరాడతామని నేను తూడి రవిచందర్ భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్గా మనవి చేస్తున్నాం.
జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినటువంటి మా పార్టీ ఉపాధ్యక్షులు రవిచందర్ రెడ్డి గారు గత కొన్ని రోజులుగా అక్కడ ఉన్న కౌన్సిలర్ శ్రీపతి నరేష్ ఎవరైతే ఉన్నారో వారు ఆ జిమ్ పక్కకు ఉన్నటువంటి 5 గుంటల ల్యాండ్ను ఆక్యుపై చేసుకున్నారని, అందులో అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పి వార్డు ప్రజలతో వారిని మమేకం చేసి ఆ స్థలాన్ని దగ్గరికి పోయి అప్పుడు దాన్ని కట్టనీయకుండా కూల్చివేసడం జరిగినది. ఆ కూల్చివేసిన సందర్భంలో నేను అధికారుల దృష్టికి తీసుకుపోవాలని ఒక ఆలోచన కొద్దీ ఈ అక్రమ కట్టడాలను ఆపాలని కలెక్టర్ గారికి, ఆర్డీ గారికి, అదేవిధంగా జమ్మికుంట తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి విన్నవించినా కూడా ఇప్పటి వరకు అధికారులు దాన్ని కూల్చివేయలేదని చెప్పడం జరుగుతున్నది. దానిలో భాగంగా అన్నా నేను నా వార్డుకు సంబంధించి నేను గతంలో వార్డు మెంబర్ చేసిన ఆ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా నేను ప్రజలకు అనుసంధానమై ఉన్నా. నేను ప్రజల పక్షాన ఉండి ఆమరణ నిరాహార దీక్ష చేస్తానంటే సంతోషంగా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పడం జరిగినది. దానిలో భాగంగా వీరు ఈరోజు స్థానిక గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. మరి వెంటనే అధికారులు అంటే మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగినది. మేము అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. కానీ వారు ఇప్పుడు కూలగొడతారని చెప్పి మున్సిపల్ సిబ్బంది పోవడం జరిగినది. అది కూల్చివేయాలి. కూల్చివేసిన వెంటనే అది మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్గా అక్కడ బోర్డు పెట్టాలి. అదేవిధంగా జమ్మికుంట పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా నేను పార్టీ అధ్యక్షునిగా విన్నవిస్తున్నా, ఇక్కడ ఏ అక్రమాలకు పాల్పడుతున్నా కౌన్సిలర్లే కానీ, చైర్మన్లే కానీ, ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా కానీ అన్యాయంగా ఆక్రమించుకున్న భూములు ఏవైతున్నాయో వెంటనే అధికారులు తక్షణమే విచారణ చేపట్టి వాటిని వారు స్వాధీనం చేసుకోవాలి. ఎందుకనంటే ప్రభుత్వ భూమి అనేది అది ప్రభుత్వానికి ఉండాలి, అది ప్రభుత్వ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ అధికారం నా చేతిలో ఉన్నది, అది నేను ఏం చేసినా చెల్లుతుందనే ధోరణితోటి వీళ్ళందరూ పోతా ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదు. రానున్న ఎలక్షన్లో ఇటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వీరందరినీ కూడా ప్రజలు గుర్తించి ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి వెంటనే వీరు చేస్తున్న ఆమరణ దీక్ష ఏదైతున్నదో దానికి మేము పూర్తిగా మద్దతు పలుకుతా ఉన్నాం. మా జిల్లా అధ్యక్షుల వారు కూడా రావడం జరుగుతూ ఉన్నది. ఎందుకనంటే అన్యాయం ఎక్కడ జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము స్పందిస్తాం. అదేవిధంగా వీరి న్యాయమైన కోరికను వెంటనే నెరవేర్చాలని అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.